ఈ రోజు దౌల్తాబాద్ మండలం సూరంపల్లి గ్రామంలో చతుర్విధ టాలెంట్ స్కూల్లో ప్రధానోపాధ్యాయులు జె శంకర్ సార్ ఆధ్వర్యంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరిగింది. పిల్లలందరూ సంతోషంతో రకరకాల పువ్వులు సమకూర్చి టీచర్స్ యొక్క సహకారాలతో బతుకమ్మలు పేర్చడం జరిగింది. ఈ యొక్క సాంప్రదాయం మన దేశంలో, మన తెలంగాణలో తప్ప ఎక్కడా లేదు. వివిధ రకాల పువ్వుల చెట్లు ఈ సాంప్రదాయం ద్వారా పూజించుట జరుగుతుంది. అంతేకాకుండా రకరకాల చెట్లు గాలి ద్వారా వర్షాకాల జబ్బులు, రోగాలు తగ్గే అవకాశం ఉంది. ఈ సాంప్రదాయం ఒక్క తెలంగాణలోనే కలదు. ఈ విషయాలన్నీ పిల్లలకు తెలియజేస్తూ మన పాఠశాలల యందు బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ జె శంకర్, టీచర్స్ లింగం, ప్రభాకర్, కిరణ్, కృష్ణవేణి, అనిత, భార్గవి, రోజా తదితరులు పాల్గొన్నారు.
మా చతుర్వేద టాలెంట్ స్కూల్లో బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి అమ్మాయిలు అందరూ నిన్నటి నుండి పువ్వులు, రకరకాల పువ్వులు తీసుకురావడము, తీసుకొచ్చుకొని ఇవాళ బతుకమ్మలు పేర్చి సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. మరి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఎక్కడ మన దేశంలో ఎక్కడా లేని సంస్కృతి సాంప్రదాయము మన తెలంగాణలోనే ఉన్నది. అదే బతుకమ్మ పండగ. మరి రకరకాల పువ్వులతోని మరి తీసుకురావడం వల్ల సైంటిఫిక్గా కూడా ఇది చాలా మంచిది. ఎందుకు అనేసి అంటే ఈ వర్షాకాలంలో రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. వర్షాల వలన మరి ఈగలు, దోమలు ఇలాంటివి రావడం వలన అనేక జబ్బులు వస్తూ ఉంటాయి. వాంతులు, విరోచనాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మరి ఈ చెట్ల కాడికి, రకరకాల చెట్ల కాడికి వెళ్ళడం వలన ఈ 9 రోజులు కూడా మరి ఆ చెట్ల కాడికి వెళ్ళడం వలన వాటి యొక్క గాలి పీల్చుకోవడం వలన మరి అనేక జబ్బులు తగ్గే అవకాశాలు ఉంటాయి. మరి ఈ యొక్క సాంప్రదాయము, సంస్కృతి సాంప్రదాయం అన్నది ఒక్క మన తెలంగాణలోనే ఉండడము చాలా గొప్ప విషయము, చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఈ విషయాలనే మరి మా పిల్లలకు, మా స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలకు ఇది తెలియజేస్తూ ప్రతి సంవత్సరము మరి మన సంస్కృతిని తెలియజేస్తూ ఈ యొక్క సంబరాలను జరుపుకోవడం జరుగుతూ ఉన్నది.